హాయ్ అండి, ఈ టమాటా చెట్లను చూసారా? ఇంతకుముందు ఒక టబ్లో తేగలు వేసి అప్పుడు ఈ టమాటా చెట్లను తీసేసి మళ్ళీ వేసాను కదా, అవన్నమాట. పూత అయితే చెట్ల నిండా చాలా వచ్చిందండి. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న పిందెలు కూడా వస్తున్నాయి. చాలా బాగా పెరిగినాయి. అప్పుడు బతుకుతాయో లేదో అన్నాను కదా, అవే టమాటా చెట్లు అండి ఇవన్నీని. 1 మంత్ అవుతుందండి వీటిని తీసేసి మళ్ళీ వేసి. అప్పుడైతే నాకైతే డౌట్గా అనిపించింది బతుకుతాయో లేదో అని. ఇప్పుడైతే చాలా బాగా పూత పిండి వస్తుందండి. ఇక్కడ చూడండి, కొంచెం పెద్ద పిండి అయితే అయిపోయింది. మిగిలినవి అయితే కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ టబ్లోనే 2 మునగ కొమ్మలు కూడా వేసానండి, చిగురు వస్తుంది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.